జీవితంలో ఒక సొంత ఇల్లు అనేది ఒక గొప్ప అనుభూతి. దశాబ్దాలుగా ఎంతోమంది పుట్టారు, పెరిగారు, ఆ పైన పోతున్నారు వితౌట్ ఓన్ హౌస్. మన జీవితంలో మనకి సొంత ఇల్లు లేకుండానే చనిపోయాము, పుట్టాము, పెరిగాము, అద్దె ఇళ్లల్లోనే పుట్టాము, అద్దె ఇళ్లల్లోనే పెరిగాం, అద్దె ఇళ్లల్లోనే చనిపోయామనే వారి జీవితాలే కుప్పలు తెప్పలు. ఇప్పుడిప్పుడే సొంత ఇంటి కల నిజమవుతుంటే, కష్టపడి ఎలాగైనా సరే ఒక సొంత ఇల్లు జీవితంలో ఉండాలనుకుంటుంటే, ఆ కలలని కల్లలు చేస్తున్నటువంటి దరిద్రమే మనకి దాపురించింది. పేదవాళ్ళకి ఉచిత ఇళ్ళు ముప్పై లక్షలు ఇస్తే మధ్యలో ఆపేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వానిది. ఇరవై ఒక్క లక్షలని చెప్పి ఒక మూడున్నర లక్షల ఇళ్ళు టిడ్కో పేరుతో ఇస్తే ఆటిని ఆపిన ఘనత గత ప్రభుత్వానికి. ఓవరాల్గా ఇద్దరూ కలిసి పేదోడికి గూడు లేకుండా చేశారు ఒక ఆస్పెక్ట్. అందుకున్నోడు.